లండన్లో అదొక మ్యూజిక్ హాల్. హన్నా అనే నటి ఆడుతూ పాడుతోంది. పాడుతూ మిమిక్రీ చేస్తోంది. వెర్రెత్తిపోతున్నారు ప్రేక్షకులు. అంతలో ఆమె గొంతు బొంగురుపోయింది. నీరసంతో కుప్పకూలిపోయింది. ఏమైందో అర్థం కాలేదు ఎవరికి. ఆ పక్కనే ఆమె 5 ఏళ్ల కొడుకు బిక్కుబిక్కుమంటూ ఉన్నాడు. హాల్ మేనేజర్ అతన్ని స్టేజీ మీదికి తోసేశాడు. భయంగా, మెల్లగా, పొట్టిగా బాతులా నడుస్తున్న ఆ పిల్లాన్ని చూసి అందరూ గొల్లుమన్నారు. అది నాటకంలో భాగమనుకున్నారు. అందుకే వన్స్ మోర్ అన్నారు. ఆ కుర్రాడికది విషాదం, ప్రపంచానికి అది వినోదం. అతని జీవితమంతా అలాగే సాగింది. ఆ పిల్లాడి పేరు చార్లీ చాప్లిన్. ఓ మురికివాడలో 1889లో పూటకి టికానా లేని కటిక పేదరికంలో పుట్టాడు చాప్లిన్. తండ్రి చార్లెస్ కూడా నటుడే, కాని తాగుబోతు. పెళ్ళాం పిల్లల్ని వదిలేశాడు. తండ్రి ప్రేమ తెలియకుండా పెరిగాడు చాప్లిన్. చిన్నప్పుడే అమ్మకు చేదోడయ్యాడు. మొదట్లో నాటకాల్లో వేషాలకై తిరిగాడు. ఫలితం లేదు. కూలీనాలీ చేయాల్సొచ్చింది. బూట్లు పాలిష్ పని కూడా తప్పలేదు. ఇంతలో తల్లికి మతి చలించింది. చాప్లిన్ గుండె బద్దలయ్యింది. ఏడుస్తూ తన చేతులతో ఎత్తుకొని హెన్నాని పిచ్చాసుపత్రిలో చేర్చాడు. అప్పుడు చార్లెస్ వయసు 15 ఏళ్లే. ఇంటికి వెళ్ళలేక పార్కుల్లో, మార్కెట్ యార్డుల్లో పడుకునేవాడు. మౌనంగా ఏడ్చేసేవాడు. కొంతకాలానికి వేషాలు వచ్చాయి. క్రమంగా నటుడిగా మంచి పేరొచ్చింది. అమెరికన్ సినిమా కంపెనీలు ఆఫర్లిచ్చాయి. Keystone, Essanay, Mutual, First National Circuit లాంటి కంపెనీలు చాప్లిన్ వెంటపడ్డాయి. 20 ఏళ్ల వయసులో అమెరికాకి మకాం మార్చాడు. పుట్టింది బ్రిటన్లో అయినా చాప్లిన్ని ఆదరించి గౌరవించింది మాత్రం అమెరికానే. 2-3 ఏళ్లలోనే నెంబర్ 1 హాస్యనటుడైపోయాడు. 5-6 ఏళ్లలో కోటీశ్వరుడైపోయాడు. తనకంటూ ఓ చిత్రమైన ఆహార్యాన్ని ఏర్పరచుకున్నాడు. వంకర టింకర నడక, చేతిలో వంకీకర్ర, పెద్ద పెద్ద బూట్లు, వదులైన ప్యాంటు, బిగువైన కోటు, టూత్ బ్రష్ లాంటి మీసం, పొడుగాటి టోపీ. ఇది చార్లీ చాప్లిన్ చిత్రం. కొన్ని వందల హాస్య సన్నివేశాలు, హాస్య హావభావాలు, భంగిమలు, ముఖ కవలికలు సృష్టించాడు. సున్నితమైన ముఖాభినయంతో, గంభీరమైన ఉద్వేగంతో అభినయించాడు. Pantomime, clowning, bugs, parody, slapstick ఇలా హాస్యానికి ఎన్ని రకాల మౌన ప్రక్రియలు ఉన్నాయో వాటన్నింటినీ పండించాడు. మాటలు లేకుండా పొట్ట చెక్కలయ్యేలా నవ్వించాడు.
తానే నిర్మాత, దర్శకుడు, నటుడు, కథా రచయిత, సినారియో రచయిత, సంగీతం, టాకీలైతే సంభాషణ రచయిత, ఇలా తన విశ్వరూపం ప్రదర్శించాడు. అతి త్వరలోనే సొంతంగా సినిమా స్టూడియోని నిర్మించాడు. కానీ ఇందుకు సమాంతరంగా వ్యక్తిగత జీవితం ఎప్పుడూ విషాదమయమే. మొదటి పెళ్లి విఫలం, రెండో భార్యకు పుట్టిన శిశువు కేవలం 4 రోజుల్లోనే మరణం, రెండో భార్య కూడా విడిచిపెట్టిన వైనం, మూడో పెళ్లి విఫలమైన దుస్థితి. ఇలా ప్రతిసారి చాప్లిన్ మనసు ముక్కలవుతూ వచ్చింది. 1952లో ఏకంగా అమెరికా చాప్లిన్పై నిషేధం విధించింది. లైమ్లైట్ సినిమా పబ్లిసిటీ కోసం లండన్ వెళ్లేందుకు అలా ఓడ ఎక్కాడో లేదో ఇలా నిషేధాజ్ఞలు జారీ చేసింది అగ్రరాజ్యం. ఇక తమ నేలపై అడుగుపెట్టవద్దంది. కమ్యూనిస్టు సానుభూతిపరుడంటూ ముద్ర వేసింది. అయితే అదే అమెరికా 1972లో తిరిగి చాప్లిన్కి ఘనస్వాగతం పలికి తిరిగి అక్కున చేర్చుకుంది. ఇలా చాప్లిన్ జీవితమంతా ఎగుడు దిగుళ్లే. అందుకే చాప్లిన్ తాను ఏడ్చినా ప్రజల్ని నవ్వించగలిగాడు. నటనకు మానవతావాదాన్ని జోడించాడు. యథార్థ జీవిత యథార్థ దృశ్యాన్ని నిశ్శబ్దంగా కళ్లకు కట్టాడు. మనిషిలోని పేరాశలపై చురకలు అంటించాడు. మానవుడి నేర ప్రవృత్తిలోని నగ్న సత్యాలు ఆవిష్కరించాడు. ఏకంగా కరుడు కట్టిన నియంత హిట్లర్నే విమర్శిస్తూ the great dictator అనే చిత్రం తీశాడు. కష్టాల కొలిమిలో కాలడం వల్లనే చాప్లిన్ హాస్యంతో పాటు జీవిత పరమార్థాన్ని, బతుకు తత్వాన్ని అందించగలిగాడు. ఆ బాధలు వేదనలు లేకుంటే మామూలు కమెడియన్గా మిగిలిపోయి ఉండేవాడు. 1977లో క్రిస్మస్ నాడు తన 88వ ఏట స్విట్జర్లాండ్లో మరణించాడు చాప్లిన్. ఆయన శవాన్ని ఇద్దరు దొంగలు గోతిలోంచి తీసి మరీ ఎత్తుకుపోవటం ఓ అర్థం కాని పరిణామం.